మీరు యూనివర్సిటీలో అందరి దృష్టిలో పడి అసూయకు గురయ్యేలా చేసింది all india radio లో మీకు ద్వితీయ బహుమతి వచ్చిన ఒక నాటిక దృష్టి.
ఆ! హ్మ్. హ్మ్. దృష్టి నాటిక. హ్మ్. హ్మ్.
దాని వెనక కూడా ఏదో కథ ఉందని విన్నాను.
మా లైబ్రరీలో కూర్చొని చదువుకుంటూ ఉంటే చాలా అందంగా ఉండే అమ్మాయి, మనం సోడా బుడ్డి గ్లాస్ అంటాం చూడండి, పెద్ద గళ్ళజోడు పెట్టుకుని చదువుతుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్.
ఆ కళ్ళజోడు పెడితే ఆ పెన్ను అటు ఇటు ఎతుకుతుంది, పెన్ను సరిగ్గా దొరకదానికి.
ఓహో, అంటే దృష్టి లోపం ఉంది.
ఆ కళ్ళజోడు పెట్టుకుంటేనే పెన్ను గది అన్నీ కనిపిస్తాయి.
ఉమ్,
నేను అది కూర్చుని చూస్తా, చాలా అందంగా ఉంది ఈమె, ఈమెని కళ్ళు కాని పోతే ఎట్లుంటుంది, పెళ్ళి కావాలంటే ఎట్లా అవుతుంది అనేటటువంటి దిగులు కలిగింది.
ఉమ్, ఉమ్. ఓహో, ఓకే.
మీరెవరైనా సాధారణంగా ఊహిస్తే చాలా అందంగా ఉన్న పిల్లరా, నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుందని ఎవరన్నా అనుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
Inaq అట్లా అనుకోలే.
ఉమ్.
ఇంత అందమైన అమ్మాయికి కళ్ళు పోతే సంసారం ఎట్లుంటుంది,
మానవీయ స్పందన అక్కడ ఆశతో కూడిన స్పందన కాదది.
అదే అదే అనే దిగులు అనుకున్న చాలాసేపు నాకు అది గుర్తుకొస్తూ ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలు చూపు ఒకటి, ఆంతరమైనటువంటి చూపు ఒకటి ఉంటే ఉంటుంది.
ఉమ్,
ఆమెకి హృదయం గొప్పదైతే ఆమె గొప్ప చూపు వచ్చినట్టు కదా అని అట్లా అనుకుని, చూపు మామూలు చూపు, గుండెకు ఒక చూపు ఉంటుంది, గుండెకి ఒక చూపు ఉంటుంది అనే మాట అదే అసలు నాకు దానికి ప్రాణం లాంటిది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అందులో రాసేటప్పుడు నాటకాన్ని ప్రైజ్ వచ్చింది, ప్రపంచ అంటే చాలా గౌరవమైన అది వచ్చినప్పుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఆ ఉద్యోగంలో ఉన్నాడు ఆయన, స్పోకెన్ వర్డ్ ప్రొడ్యూసర్గా ఉన్నాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్.
ఇది ఆయనకు రాయడం గొంతు లేదు.
రాశారు మీరు. ఆయన గొంతు లేకపోయినా నా మాటకు గొంతు ఇచ్చారు ఆయన అని రాశారు. అది ఎలా అది?
అదే ఏమైందంటే, నీకు ఎందుకు వచ్చింది ఈ మాట ఇట్లా రాయాలని అంటే, గుండె గదికి కళ్ళే కదా కిటికీలు అని రాశా.
ఉమ్, ఉమ్. ఓ అద్భుతం. ఉమ్, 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 ఉమ్,
గుండె గదికి కళ్ళే కదా కిటికీలు అని రాస్తే ఎట్లా రాసావు అంటే ఆమెను గురించి అప్పుడు చెప్పా,
ఉమ్. గుండె గతికి అక్షాలే గవాక్షాలు. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
కళ్ళే కదా కిటికీలు అని నేను రాసిన మాట అంతవరకు.
కళ్ళే కదా కిటికీలు. ఓకే. అదే అదే. ఉమ్,
ఎందుకంటే ఆ అమ్మాయికి ఇట్లయింది ఇదని అదంతా చెప్పమన్నాడు.
ఉమ్,
ఈ అమ్మాయిని చూశాను, ఇట్లా చూశాను అని రాశాను అని ఆయన ఎవరిని వాటేసుకోడు, ఆయన లేచి వాటేసుకుని ముందు పెట్టుకుంటాడు.
ఉమ్. అబ్బా, ఎంత గౌరవం.
ఇది అదే అంటే ఈ ఒక్క మాటకే పలికించిపోవడం.
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్,
సరే, ఆయన రాసిన తర్వాత అది అయిన తర్వాత
ఉమ్,
మా వాడికొకటి ఆల్ ఇండియా విద్యార్థిని నేను, ఇంకా 17 సంవత్సరాల నా వయసు.
హ్మ్. హ్మ్.
యూనివర్సిటీలో అప్పటికి కొంచెం చురుకైన వాడిని, అంటే నాటకాలు, కథలు, కవితలు ఇట్లా రాయడము, ప్రైజులు రావడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈ వీటిలో దృష్టి నాటకం భారతదేశ స్థాయిలో ప్రైజ్ వచ్చింది.
హ్మ్.
అన్ని భాషల్లోకి అనువాదమైంది ఆ రోజుల్లో.
ఓ, very good, excellent excellent excellent.
16 భాషల్లోకి అనువాదమైంది ఆ రోజుల్లోనే.
హ్మ్.
అప్పుడు కూర్మా వేణుగోపాల స్వామి గారు రిజిస్ట్రార్గా ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు రారా అన్నాడు. ఒకసారి వెళ్ళా.
హ్మ్.
ఆంధ్ర యూనివర్సిటీ నేను ఇక్కడ ప్రైజ్ తీసుకుంటే హైదరాబాద్లో నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర ప్రైజ్ తీసుకునే సమయంలో ఈ రోజుల్లో బొమ్మ అక్కడ కనపడదు కానీ రేపు పొద్దుటే పేపర్లు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు ప్రచారం అయింది, మొత్తం యూనివర్సిటీ అంతా విందండి నా గురించి.
హ్మ్. మీ గురించి.
నాటకం అంతా విన్నారు.
ఓ, నాటకం అంతా విన్నారు.
నాటకం పూర్తిగా అందరు పెట్టేసుకుని మాకు అక్కడ రేడియో ఎట్లుండేదంటే 7 మా బ్లాక్స్ దగ్గర 7 మైకులు అరేంజ్ చేసి పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక చోట నుంచే వచ్చేది వార్త వస్తే 7 మైకుల్లోనే వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నాటకం 7 మైకుల్లోనే వినిపించింది.
హ్మ్. హ్మ్. అందరూ విన్నారు.
అందరూ విన్నారు, అందరూ మారుకుని విన్నారు.
హ్మ్.
ఆ దగ్గరికి వెళితే నన్ను రిసీవ్ చేసుకోవడం మా వాళ్ళు అందరూ వచ్చారు.
హ్మ్. ఓ, very good.
పెద్ద పెద్ద వ్యవహారం అయింది.
ఆ!
అప్పుడు కూర్మా వేణుగోపాల స్వామి గారు పిలిచి నీ నాటకం తీసుకురా అన్నాడు.
హ్మ్.
తీసుకెళ్ళా. చదువు అన్నాడు.
హ్మ్.
చదివా. నువ్వు నాటకాలు ఎప్పుడైనా వేసావు అని, చిన్న నాటకాలు, చిన్నప్పుడు నాటకాలు ఆడేవాడిని నేను.
హ్మ్.
ఇది ఎట్లా రాసావు అని అన్నాడు. ఇది ఎట్లా అన్నాడు. ఇంకా ఆయన నన్ను ఎంత ప్రేమగా చూశాడంటే చాలా ప్రేమగా.
హ్మ్.
మాకు అక్కడ కూర్మా వేణుగోపాల స్వామి గారు అని అంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రసిద్ధి ఎందుకు అంటే నాటకాలకి, సాంస్కృతిక కార్యక్రమాలకి నన్ను ఇన్ఛార్జిగా పెట్టాడు
హ్మ్. హ్మ్. సో ఆయన కూర్మి మీకు దొరికింది.
కూర్మా వేణుగోపాల స్వామి గారు.
ఆ!
ఆయన బాగా చెప్పడమే కాకుండా నువ్వు ఈ పని చేయి, ఈ పని చేయి అని చెప్పి చాలా ప్రోత్సహించేవాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఒక చిన్న ఇబ్బందితో నేను ఆ యూనివర్సిటీలో ప్రవేశించేవాడిని.
హ్మ్.
తెలుగు అందరూ కూడాను ఒక వర్గం వాళ్ళే పాఠాలు చెప్పే మాస్టర్లు ఉండేవాళ్ళు.
వస్తాను దానికి, నెక్స్ట్ క్వశ్చన్ అదే. హ్మ్. హ్మ్.
అక్కడ నేను చాలా ఇబ్బంది పడుతూ ఉండే పరిస్థితుల్లో ఈ ప్రైజ్ రావడము, అంత పుస్తకాలలో వాటిలో రావడము, వేణుగోపాల స్వామి గారు నన్ను ప్రేమగా చూడడము, ఇవి నాకు కొంచెం దయనే కొంచెం ఆయన ప్రేమ అనేది పొందడైనట్టు అవకాశం వచ్చి కలిగి నేను అదృష్టపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలా ఇష్టమైంది.
హ్మ్. హ్మ్.
మేలు జరిగినటువంటి పరిస్థితులు అంటే ఇది ఒక్కటి. మా 3800 మంది అప్పుడు యూనివర్సిటీలో ఉండేవాళ్ళు.
3800 మంది. హ్మ్.
అందరూ విన్నారండి ఒకరోజు గంటన్నర సేపు ఈ కార్యక్రమాన్ని.
హ్మ్. హ్మ్.
అది నాకు
అమోఘం, అమోఘం, అమోఘం.
మీరు అదే ఆ బిఏ ఆనర్స్ చదివేటప్పుడు మీరు చాలా వివక్ష ఎదుర్కొన్నారు అని ఒక పుస్తకం రాశారు మీరు, పులుల బోను అని.
అదే చెప్పాను. అవును.
కానీ ఆ వివక్ష చూపిన వాళ్ళ మీద కూడా మీరు చాలా నిష్పాక్షికంగా, చాలా బ్యాలెన్స్, ఒక తటస్థమైన వైఖరితో వాళ్ళను ప్రొజెక్ట్ చేశారు.
అవును.
అది ఎలా సాధ్యమైంది?
ఇప్పుడు ఒక్కటండి, ఒక మాస్టర్ ఉన్నాడు.
హ్మ్.
ఆయనేమోనో పుట్టి పెరిగిన పద్ధతి ఒకటి, ఆయనేమోనో అంటరానైన వాడిని దగ్గర రానిచ్చేవాడు కాదు.
హ్మ్.
యూనివర్సిటీలోనేమోనో ప్రవేశపెట్టడానికి ఆపడం ఆయన చేత కాదు.
హ్మ్.
రాక రాక ఒకడు క్లాసులోకి వచ్చాడు, వీడితో ఎట్లా బతకాలి?
హ్మ్. హ్మ్.
ఆయనకి పెద్ద హింస అయిపోయింది నా వల్ల. నాకు వచ్చే కష్టం కంటే ఆయనకి పెద్ద కష్టం వచ్చింది.
హ్మ్. <chuckles> హ్మ్.
నా ముఖం చూడకూడదు, నా మాట వినకూడదు, ఆయనకు ఆ నియమం.
హ్మ్. హ్మ్.
ఆయన నేను నడిచిన దోవలో ఆయన నడవకూడదు.
హ్మ్.
వాళ్ళంతా
అటెండెన్స్ కూడా మిమ్మల్ని బయట నిలబెట్టి తీసుకునేవారట.
అది అప్పుడు Inaq అనే పేరు రాక Inaq అనాలి అనకుండా ఇనక్క నక్క అనేవాడు.
ఆ! హ్మ్. ఓహో! హ్మ్.
ఎగతాళి కూడా ఉండేది.
హ్మ్. హ్మ్.
అప్పుడే నేను అది కాదు నా పేరు ఇదేని చెప్పడానికి పోయింది.
హ్మ్. ఓకే.
నా పేరు ఇట్లా అని తయారు, ఆ పేరు తయారు చేయడం మాత్రం ఆయన అడిగినట్టుకి Inaq అనే పేరు మీకు బైబిల్లో దొరుకుతుంది, ఆ అనువాదంలో ఏదో ఒకటి దొరుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ Inaq అనే పేరు రాయడం మాత్రం నేనే సృష్టించింది.
హ్మ్. ఓకే.
ఆ సృష్టించడం సంస్కృత రూపం అని చెప్పా, కొత్త మార్పు అది ఎట్లా తయారైందనేది చెప్పడం కూడా ఆయనకు ఒక రకమైనటువంటిది.
కొత్త మలుపది. హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఆయనకి అంటే సాంఘికమైనటువంటి నియమాలతో ఉండే ఆయనలో ఉండే ఘర్షణతో ఆయన నానా చావు చేస్తున్నాడు అని నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్. సో, మీకు ఆయన మీద దయ కలిగింది.
<laughs> అంటే నన్ను ఏడిపిస్తున్న ఆయన వీళ్ళు, కానీ ఆయన ఒకడు, ముగ్గురు మాస్టర్లు, ఇప్పుడు వాళ్ళ పేర్లు పాపం, వాళ్ళు ముగ్గురు కూడాను నన్ను చాలా ఇబ్బందులు పెట్టడానికి చూసేవాళ్ళు.
<laughs> ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను చదువుకుంటే నాకు పోతుంది. కానీ ఒకటే అన్నారు మా తోడుగా ఉండేవాళ్ళు, ఒరే నువ్వు ఫస్ట్ క్లాస్ వచ్చే పిల్లవాడు అయితే వీళ్ళు నీకు సెకండ్ క్లాస్ మాత్రమే ఇస్తారు, నువ్వు సెకండ్ క్లాస్ వచ్చే మాస్టర్ మనిషి అయితే నువ్వు థర్డ్ క్లాస్కి వెళ్తావు, నువ్వు థర్డ్ క్లాస్ వాడివి అయితే తప్పుతావు, ఇదిరా నీ అర్హత, నువ్వు జాగ్రత్త ఫస్ట్ క్లాస్గా చదువుకో, గ్యారంటీగా సెకండ్ వస్తుంది అనేటటువంటి మాటలు కొద్దిగా అనుకూలమైన వాతావరణం తెలిసింది నాకు.
హ్మ్. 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 ఫెయిల్ అయితావు. హ్మ్. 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 హ్మ్.
మాస్టర్లు కూడా అట్లాగే ఉంటున్నారు అర్థమైంది.
<chuckles> హ్మ్.
కానీ ఒక్క మనిషి మాత్రం ముగ్గురులో ఒక్క ఆయన నన్ను పాపం అన్నట్టుగా ఆయన ఏ రకమైనటువంటిది చూపించకుండా ప్రేమగా నన్ను తయారు చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నాకు సెకండ్ క్లాస్ వస్తుందని నేను సిద్ధంగా ఉన్నా, నాకు సెకండ్ క్లాస్ వచ్చింది, నాకు ఏం ఉద్యోగం వచ్చింది, ఏం ఇబ్బంది కలగలేదు, సరే సంతోషం అని నేను వచ్చేసాను.
<chuckles> కానీ ఆ దృక్పథం అలా తటస్థంగా వారిని ప్రొజెక్ట్ చేయడం కూడా పుస్తకంలో చాలా అమోఘమైన విషయం అది.
అంటే ఒకటి నేను మీకు ఒక మాట చెప్తాను, వాడికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా దువ్వూరు వెంకటరమణ శాస్త్రి గారు చెబుతుంటే నేను విన్నాను కదా,
హ్మ్. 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 హ్మ్.
గండి సోమయాజి గారు భాషాశాస్త్రం చెబుతుంటే నేను విన్నాను కదా. వీళ్ళు మాస్టర్లు అందరూ వాళ్ళకి నాకు ఒక్కటి చెప్పలా, అందరి కోసం చెబుతున్నారు, నేను విన్నాను కదా,
మనకు లబ్ధి పొందాం మనం దానివల్ల.
నాకు లభించింది కదా.
హ్మ్.
వాళ్ళు బ్రాహ్మణులు కావడాన వాళ్ళకుండే కష్టంతో వాళ్ళు అవస్థలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి నేను కనపడకూడని వినపడని కూడా మనిషిని నన్ను చూడకూడదు, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళని కాదనాల్సిన అవసరం లేదు. కానీ నాకు కోపం ఎక్కడొచ్చిందంటే,
హ్మ్. హ్మ్.
మీ అమ్మ చనిపోయింది అని నాకు టెలిగ్రామ్ వచ్చేటంటే.
హ్మ్.